దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఈ దినం మన వాక్యంలో చూసినట్లయితే మత్తయి సువార్త 2వ అధ్యాయంలో మనం చూసినట్లయితే తూర్పు దేశపు జ్ఞానులు ఆ యొక్క ఆకాశంలో నక్షత్రమును చూసి ఆ యొక్క యూదుల రాజు అయినటువంటి ప్రభువును స్తుతించడానికి, ఆయనకు పూజించడానికి ఆ యెరూషలేము వచ్చినట్లుగా మనం చూస్తాము. తర్వాత హేరోదుని కలుసుకున్న తర్వాత వారు తిరిగి ప్రయాణం అయినప్పుడు వారు మళ్ళీ నక్షత్రంని ఆకాశంలో వారు చూసినప్పుడు ఆ నక్షత్రము ఆ యొక్క వారికి ముందుగా వెళ్ళి శిశువు జన్మించినటువంటి స్థలంలో వారికి ముందుగా వచ్చి అక్కడ నిలబడి వరకు, వారు అక్కడ చేరే వరకు అక్కడ నక్షత్రం ఉన్నట్లుగా వారు చూస్తారు. చూసిన తర్వాత ఆ నక్షత్రాన్ని చూసిన తర్వాత వారు ఆనందభరితులు అవుతారు. నక్షత్రము వారికి ఆనందాన్ని కలగచేసింది. ఆనందభరితులు అవటమే కాదు, కానీ వారు ఆ మరియమ్మ తల్లి దగ్గర, అదేవిధంగా శిశువు దగ్గర, యేసుప్రభు దగ్గర సాగిలపడి యేసు ప్రభును పూజించినట్లుగా మనం చూస్తాము. ఆ యొక్క మత్తయి సువార్త 2వ అధ్యాయం 9వ వచనం నుంచి మనం చూసినట్లయితే పూజించినట్లుగా మనం చూస్తాము. దీనికి కారణము నక్షత్రము. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మనం నక్షత్రాలు ఇంటికి నక్షత్రాలు అలంకరించుకుంటాం, డెకరేషన్ చేసుకుంటాం. కానీ నిజమైన నక్షత్రము మనము. దేవుని నక్షత్రం, దేవుడు లోకానికి వెలుగై ఉన్నాడు. ఆయన వెంబడించే వారు చీకటి నడవక వారు జీవపు వెలుగు కలిగి ఉంటారని దేవుని వాక్యం క్లియర్గా సెలవిస్తుంది. మనం చూసినట్లయితే దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనంలో అక్కడ మీరు బుద్ధిమంతులైతే ఆకాశంలో జ్యోతుల వలె ప్రకాశించెదరు. అదే విధముగా మీరు ఇతరులను నీతి మార్గంలో నడిపించిన వారై ఆకాశంలో ప్రకాశించే నక్షత్రం వలె ఉందురు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు నేను నక్షత్రంగా దేవుడు చూస్తా ఉన్నాడు. మీరు ఇతరులని దేవుని వైపు నడిపించే వారిగా మనం ఉన్నాము. మనము ఈ రోజు ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ దినాల్లో నీ కుటుంబస్తుల్ని, నీ బిడ్డల్ని, నీ రక్త సంబంధికుల్ని నీవు నక్షత్రముగా ఉన్నావా, వెలుగుగా ఉన్నావా, క్రీస్తు వైపు నడిపించే వారిగా ఉన్నా, నీతి మార్గంలో నడిచేవారిగా వారిని నడిపిస్తున్నావా? ఆకాశంలో జ్యోతుల వలె దేవుడు పోల్చి ఉన్నప్పుడు ఆ నక్షత్రము జ్ఞానులను క్రీస్తు వద్దకు సాగిలపడేటట్టుగా పూజించేలాగా నడిపించినప్పుడు ఈరోజు నీవు నేను మన బిడ్డల్ని, మన సంఘాల్ని, లేకపోతే ఇతరులను దేవుని వైపు నడిపించే జ్యోతుల వలె ఉన్నామా లేదా అని ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. క్రిస్మస్ చేయటమే కాదు, ఆయన కొరకు జీవించడం. అన్యులు అందరినీ ఈ లోకంలో చూసినట్లయితే క్రైస్తవుల్ని వాళ్ళు బైబిల్ చదవరండి, క్రైస్తవ బిడ్డల్ని చదువుతారు. నీ సాక్ష్యమే జ్యోతిగా ఉండటం, నీ సాక్ష్యము, నీ ప్రవర్తన. ఇతరులు అన్యులు ఏ విషయంలో అయితే నిన్ను దూషిస్తారో, ఏ విషయంలో అయితే నిన్ను దుర్మార్గులు అంటారో, ఆ విషయాల్లో సత్క్రియల ద్వారా దేవుడికి మహిమొచ్చేలాగా మనము మన ప్రవర్తనలో, మన సత్ప్రవర్తనల ద్వారా దేవునికి మహిమొచ్చేలాగా మనం మార్పు చెందబడితే మనం నక్షత్రాలుగా ఇతరులను వెలిగించేవారిగా, నడిపించేవారిగా, ప్రభు వద్దకు నడిపించేవారిగా క్రిస్మస్ దినాల్లో ఉండాలని మనం ఒకసారి కోరుకుంటా ఉన్నాను. చూడండి, బైబిల్లో మనం చూసినట్లయితే సంఘాల్లో వెలగటం కాదు, సంఘాల్లో వెలగాలి. మనం బయట ప్రతి ప్రాంతాల్లో క్రైస్తవులు వెలిగేవారిగా జ్యోతుల వలె మనం ఉన్నప్పుడే దేవునికి మహిమ వస్తుంది. అట్టి కృప ఈ క్రిస్మస్ దినాల్లో మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. మనం జ్యోతుల వలె వెలిగి అనేకులు నీతి మార్గంలో నడిపించేవారిగా ఉండునుగాక. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.